హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీకి లేచాను అనమాట. ఏంటక్క ఇంత ప్రశాంతంగా లేస్తున్నావు అని అనుకుంటున్నారు కదా, నిజమే ఫ్రెండ్స్. ఈ మధ్య అయితే అసలు టైంకి లేవడం లేదు, టైంకి తినడం లేదు. అసలు ఎలా నా లైఫ్ ముందుకు వెళ్తుంది అనేది కూడా అర్థం కాని సిచ్యువేషన్లో నేను ఉన్నాను అనమాట. తెలిసిందే కదా మీ అందరికీ. అయితే నైటు బిగ్ బాస్ ఎంతమంది చూస్తున్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. బిగ్ బాస్ అయితే నేను ఒక వారం రోజుల నుంచి అయితే కంటిన్యూగా చూస్తున్నాను అనమాట. మధ్యలో త్రీ ఫోర్ డేస్ అయితే కట్ అయింది. కానీ నాకు బిగ్ బాస్ అనేది అస్సలు అర్థం కాదు. పిల్లలు చూస్తున్నారు కాబట్టి వాళ్ళతో పాటు నేను కూడా కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని ఈ మధ్య చూడడం అయితే అలవాటు చేసుకున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే, ఈరోజు మార్నింగ్ లేవగానే మొక్కల దగ్గరికి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత ఇలా ఇంకా కొన్ని సర్దవలసినవన్నీ సర్ది ఆ ఇంట్లోకి అయితే గోడపై నుంచి పంపించేసాం. ఇక్కడ ఫోటో ఎందుకు తీసాను అంటే, ఫోటో కూడా ఆ ఇంట్లోకే తీసుకెళ్తున్నాం అనమాట. రెండు ఫొటోస్ అనేటివి మొన్న తీ చేయించారనమాట. అందుకోసం ఒక ఫోటో ఆ ఇంట్లో పెడదాము అన్నట్టుగా ఆ ఫోటోనైతే ఆ ఇంట్లో ఈరోజు తీసుకెళ్ళాము. ఆ ఫోటో చూస్తే అత్తయ్య ఊకే ఏడుస్తుంది అన్నట్టుగా ఆ ఫోటోనైతే నేను ఈరోజే తీసుకెళ్తున్నాను. మొన్నటి వరకు పంపించకపోవడానికి కారణం అయితే అదే. ఈరోజు అందరం అక్కడనే ఉంటున్నాం కాబట్టి ఇంకా ఫోటో ఉండడం మంచిదని నాకు అనిపించి తీసుకెళ్ళాను అనమాట. అక్కడ నుంచి వచ్చి అన్నీ సర్ది పంపించిన తర్వాత టీ అయితే పెట్టుకొని తాగి కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత కొన్ని రైస్ అయితే కడిగి పెట్టాను. ఈరోజైతే కర్రీస్ కూడా ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నడుపక్క ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గర నుంచే వంట చేసుకొని తీసుకొచ్చిందనమాట. అక్కతోనే ఆ ఇంట్లోనే అందరం తిన్నాం. ఇక్కడ కడిగి పెట్టిన రైస్ కూడా వేస్ట్ అయిపోయాయి అనమాట. అంటే మా దానగానికి పెట్టానులేండి. ఇలా ఈరోజైతే గడిచింది. ఇంకా నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే, టీ పెడదాము అని షుగర్ అనేది లెంకుతూ ఉన్నాను అనమాట. ఈ మధ్య టీ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా తాగుతున్నాను అనమాట. అన్నం టైంకి తినడం లేదు కాబట్టి ఏ టైం పడితే ఆ టైము టీ అయితే తాగుతూ ఉన్నాను. మార్నింగ్ నైన్కి తాగాను. మళ్ళీ ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. ఆ టైంకి టీ తాగుతున్నాను అనమాట. ఇలా నా లైఫ్ అయితే ముందుకు వెళ్తూ ఉంది ఫ్రెండ్స్. నా జీవితం అనేది ఇలా గడుస్తూ ఉందన్నమాట. లైఫ్ అనేది లీడ్ చేయాలి కాబట్టి ఇంకా భరించాలి తప్పదు అన్నట్టుగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నాను. ఇలా టీ అయితే పెట్టేసి తాగిన తర్వాత కొద్దిసేపు కూర్చున్నాను. మళ్ళీ అక్క వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి ఆ ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడే సాయంత్రం ఈ ఇంట్లోకి వచ్చాను అనమాట. ఇంకా సర్దవలసినవి ఏమన్నా ఉన్నాయా అని చూసి ఈరోజు నైట్ అయితే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతామన్నమాట. ఇంకా రేపటి నుంచి వీడియోస్ అనేటివి ఆ ఇంట్లోనే వస్తాయి, మీరు కూడా చూడండి. ఒకవేళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ నుంచే వీడియోస్ అయితే వస్తాయి అన్నమాట. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you very much. మంచి వీడియోతో మీ అందరితో మీట్ అవుతాను. నచ్చితే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సరే అయితే బాయ్ బాయ్.